నేను నిదానంగానే మాట్లాడతాను.
గురువుగారు, మీరు ఇన్ని పుస్తకాలు చదువుతారు కదా, అసలు దేవుడు అనేవాడు ఉన్నారా, అసలు లేరా? దేవుడు అంటే ఎవరు?
సరే చెప్తాను. విషయం ఏంటంటే, దేవుడు అంటే ఎవరు? దేవుడు అనే పదంలోనే ఉన్నాడు దేవుడు. నీ భావన దేవుడు అనే భావన ఉంటే ఆ దేవుడే. దేవుడు కాడు అనుకుంటే కాడు, ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు అన్నదానికి సాక్ష్యం అన్నమాట. విషయం ఏంటంటే, ఇవాళ చాలా మతాలు ఉన్నాయి. పూర్వం నుంచి కూడా పూర్వం నుంచి కూడా విష్ణు మతస్థులు, శివ మతస్థులు వాళ్ళు దే విష్ణు మతం, విష్ణువే దేవుడని, శివుడనే దేవుడని, యేసు దేవుడని, అల్లా దేవుడని రకరకాలుగా ఉంటున్నారు.
వాయిస్.
ఇందులో ఇంకొక విషయం కూడా ఉంది. ఆ మా దేవు మా దేవుడే దేవుడని, ఇంకొకరి దేవుళ్ళు దేవుళ్ళే కాదని, బొమ్మలని, సైతాన్లని, అనేక అసలు దేవుళ్ళే కారని ప్రచారం కూడా ఉంది. వాళ్ళ మతాన్ని పైకి తీసుకురావటం కోసం ఇతరుల మతాలు అసలు దేవుళ్ళే కారనే పద్ధతులు కూడా ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదు. అయితే అసలు విషయం ఏంటంటే, దేవుడు అనేవాడు ఆ మతంలోనూ ఈ మతంలోనూ కాదు, అన్ని మతాల్లోనూ ఉన్నది సారం ఒక్కటే, ఒకే దేవుడు. ఎవరు ఏ రూపంలో కావాలని తలుస్తారో ఆ మత ఆ రూపంలో నీ రూప నీ భావన బట్టే అక్కడ రూపంలో ఆ రూపంగా దర్శనమిస్తాడు. అంతేగాని కొంతమంది ప్రవర్తలు, గురువులు చాలామంది నా మతం పైకి రావాలి, నా మతం వృద్ధి చెందాలనే దాంతో ఇతర మతస్థుల్ని కించపరిచేటట్టుగా మాట్లాడటం, దూషించటం, దానివల్ల ఏమైందంటే మన జాతి సమైక్యత ముక్కలు చెక్కలైపోయి గొడవలు, గందరగోళాలు ఇట్లా అవుతాయి. మన దేశంలో మత కల్లాలన్నీ అవకాశవాదులు మత కల్లాలను సృష్టించటం కోసం ఇందులో ఉన్న భేదాలని ఆసరాగా తీసుకొని ప్ర ప్రళయాలు సృష్టించటం, గొడవలు సృష్టించటం చాలా చేస్తుంటారు నాయన. కాబట్టి ఉన్నది ఏ ఎవరు దేవుడు అని కాదు, దేవుడు అనేది ఒక్కడే. నువ్వు ఏ రూపంలో కోరుకుంటే ఆ రూపంలో దర్శనమిస్తాడు నువ్వు ఎప్పుడు తలుస్తూ ఉంటే. ఇంకోటి, నీకేదన్నా కష్టాలు వచ్చినప్పుడు, రానప్పుడు కూడా, అసలు రానప్పుడు వచ్చినప్పుడు భగవంతుడా నువ్వు నన్ను రక్షించు అని ఎప్పుడు కనుక నువ్వు తలిస్తే ఆయన నీకు అవసరమైనప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆపద వచ్చినప్పుడే భగవంతుడా అని తలిస్తే ఏరా వీడికి ఇప్పుడు గుర్తుకొచ్చాను నేను అనే భావంతో వాళ్ళు పట్టించుకోకపోవచ్చు. కొన్నాళ్ళు తలవంగా తలవంగా ఒకరోజు పట్టించుకొని ఏదో ఒక మంచి పని చేస్తారు. ఎప్పుడు అనన్య చింత ఎంతోనా అని అంటే ఎప్పుడు అనన్య చింతగా ఉంటే వాళ్ళు ఎప్పుడు మన యోగక్షేమాలు చూస్తానన్నాడు భగవద్గీతలో చెప్పాడు. ఆ భగవద్గీతలో సారమే నాకు అర్థమైంది కూడా అదే. కాబట్టి ఎప్పుడూ భగవంతుడిని అవసరం ఉన్నా లేకపోయినా ఆయన్ని ఎప్పుడూ తలుసుకుంటూ పని చేసేటప్పుడు, పడుకునేటప్పుడు, లేచేటప్పుడు ఆ భగవంతుడిని తలుచుకుంటూ ఉంటే మన యోగక్షేమాలు ఆయనే చూసుకుంటాడు. ఇన్ని ప్రశ్నలు, ఇన్ని జవాబులు, ఇన్ని దేవుళ్ళు అవసరంలా. భగవంతుడా అని ఒక పేరంటే చాలు. కృష్ణుడని రాముడని అనవసరంలా. దేవుడా అని అనే భావన ఒకటి ఉంటే చాలు. దేవుడు అనే భావన ఉంటే చాలు. అది నాయన, అది ఎంతకంటే చెప్పేదేం లేదు, తెలియాల్సిన పని లేదు, అంతే.